Hello people, hi, this is Sowmy thiruvidi and welcome back to my YouTube channel. ఇప్పటి వరకు నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరైతే నా తమ్నైల్ని చూసి వీడియో ఓపెన్ చేశారో వాళ్ళందరికీ thank you so much. మీరైతే కరెక్ట్ వీడియోనే ఓపెన్ చేశారు. మీకు ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది అనమాట. So let's get started into the video. యాక్చువల్గా ఏంటంటే ఈ వీడియో అసలు చేయాలనుకోలేదన్నమాట. ఇలా నా ఫేస్కి ఇలా అయిందని కూడా ఎవరికి చెప్పకూడదని కూడా అనుకున్నా. ఎందుకంటే నాకు కూడా కొన్ని ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయన్నమాట. అరే నా ఫేస్ని ఇలా చూసి వీళ్ళు ఎక్కరిస్తారేమో, ఇదేమో అదేమో అని. బట్ డాక్టర్ని వెళ్ళి కన్సల్ట్ అయిన తర్వాత after so much of discussion with my husband కూడా ఏం చెప్పారంటే it's okay, it's fine, అందరికీ వస్తుంది వెళ్తుంది అని చెప్పాడు ఆయన కూడా. ఆ తర్వాత ఓకే ఒక వీడియో అయితే తీసుకుందాము, నాకు జరిగింది ఇంకొకరికి జరగకుండా ఉంటుందేమో, ఈ వీడియో చూసిన ఒక్క పర్సెంట్కైనా అలా ఉంటుందేమో, ఏదైనా కొత్త ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు లేకపోతే ఏదైనా ఇలా ఆయిల్స్ సోప్స్ అవన్నీ ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు ఒకసారి వాళ్ళ డాక్టర్ని కన్సల్ట్ అవుతారు కదా అనే ఒక ఇంటెన్షన్తో మాత్రమే ఈ వీడియో చేశాను. సో యాక్చువల్గా ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలంటే నేను వచ్చి లాస్ట్ మంత్ నుంచి అని చెప్తాను అనమాట. ఎందుకంటే లాస్ట్ మంత్ ఏమైందంటే నా స్కిన్ కేర్లోకి నేను ఒక కొత్త ప్రోడక్ట్ని అయితే ఇంట్రడ్యూస్ చేసుకున్నాను. యాక్చువల్గా నేనైతే సన్ స్క్రీన్ యూజ్ చేసేదాన్ని, బట్ ఏంటంటే కొత్త సన్ స్క్రీన్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి కొరియన్ బేస్డ్ జైగాట్ అనమాట. సో ఇదైతే యాడ్ చేసుకున్నా. ఇది యూజ్ చేశాక 1 వీక్ అయితే నాకు బాగానే ఉన్నింది. బట్ సెకండ్ వీక్ నుంచి ఏమైందంటే చిన్న చిన్న పింపుల్స్ అంటారు కదా, అది పింపుల్స్ కూడా అంటారు అనమాట, చిన్న చిన్న గుల్లలు ఫేస్ అంతా వచ్చాయి. నేను ఎలా అయింది అనేది పక్కనైతే నేను ఇమేజ్ కూడా యాడ్ చేస్తాను, ఇక్కడ ఇక్కడ ఎక్కడో ఒక చోట అయితే యాడ్ చేస్తాను అనమాట. సో అలా అయితే నా స్కిన్ అంతా రెడ్ కలర్ అయిపోయి మొత్తం చిన్న చిన్న పింపుల్స్ అయితే వచ్చేసాయి అనమాట. నాకు అర్థం కాలేదు ఏంది అనేసి. బట్ నెక్స్ట్ డే మార్నింగ్ అప్పటికి ఓన్లీ వన్ సైడ్ వచ్చినాయి. నెక్స్ట్ డే ఏమైందంటే నేను వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. సో రెడీ అంతా అయిపోయాము. అప్పుడు కూడా నేను హోమ్ టూర్ వ్లాగ్ అంతా చేశాను. అప్పుడు కూడా నా ఫేస్ ఏం రియాక్షన్ ఇవ్వలేదు. బట్ మేము బండి తీసుకుందామని చెప్పి కిందకి వెళ్ళినప్పుడు మా ఆయన చూసి ఏంది ఫేస్ అంతా ఇంతగా వచ్చి అంటే మాకు ఇక్కడ లైటింగ్ ఏమంత అనిపించలేదు అనమాట. కింద వెళ్ళి చూసిన తర్వాత ఫుల్ ఫేస్ అంతా చిన్న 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 గుల్లలు ఎక్కువ అయిపోయాయి అనమాట. నాకైతే అసలు నేను అప్పటికి సన్ స్క్రీన్ కూడా వాడలేదు ఆ రోజు మార్నింగ్. ఎందుకు నైట్ ఏమన్నా సన్ స్క్రీన్ వల్లే వచ్చింది అనుకున్నాం కదా, బట్ ఇప్పుడు ఎందుకు ఇలా వచ్చేసింది అనేసి అలానే ఓకే అని చెప్పేసి వెళ్ళిపోయాము. సో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో అంతా నేను ఇంకా మా ఆయన్ని ఇంకా ఎక్కువ అవుతుందేమో ఇంకా ఎక్కువ అవుతుందేమో అని అట్లనే మాట్లాడుతుంటే ఇంకా మా ఆయన సరే ఓకే నువ్వేం భయపడకు, మనం ఒక డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకుందాం అని చెప్పి మిడిబడిలో అయితే మేము డాక్టర్ ఆన్లైన్ కన్సల్టేషన్ అయితే తీసుకున్నాం అనమాట. అప్పుడు ఆయన నా ఫేస్ చూసి మీరు ఏమన్నా కొత్త ప్రోడక్ట్ని ఏమైనా ఇంట్రడ్యూస్ చేసుకున్నారా ఏమి అని అయితే నన్ను అడిగారు. అవును నేను ఇలా సన్ స్క్రీన్ అయితే యూజ్ చేస్తున్నానంటే ఆయన అయితే ఇమీడియట్గా మీరు ఏదైతే ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నారో అదైతే ఆపేయాలి ఖచ్చితంగా అని చెప్పాడనమాట. సో నేనైతే ఆపేసాను, ఆ ప్రోడక్ట్ ఆపేయమని చెప్పాడు కదా అని చెప్పి ఆపేసాను. ఆ తర్వాత నాకైతే ఆయన 2 ప్రోడక్ట్స్ సజెస్ట్ చేశాడు అనమాట. ఎపిసాఫ్ట్ సన్ స్క్రీన్ అండ్ ఇది వచ్చేసి క్యూటీ సాఫ్ట్ క్రీమ్ అయితే ఇచ్చారనమాట. ఇది యూజ్ చేసినప్పుడు అంటే నెక్స్ట్ డే కంతా నాకు రిజల్ట్ అయితే ఖచ్చితంగా కనిపించింది. నేను ఆ ఫోటో కూడా ట్రై చేస్తాను యాడ్ చేయడానికి.
అయితే ఇది వచ్చేసి నాకు బాగా అనిపించింది అనమాట. ఈ సన్ స్క్రీన్ కూడా నా ఫేస్కి బాగా సెట్ అయింది అండ్ ఎక్కువ వైట్ కాస్టింగ్ ఇవ్వకుండా చాలా బాగుంది. సో మీరు చూడొచ్చు, నేను కొద్దిగా క్రీమ్ యూజ్ చేశాను. 2 డేస్ కంతా నాకు రిజల్ట్ అయితే చూపించింది. అండ్ ఆయన ఏం చెప్పాడంటే ఫస్ట్ డేనే కన్సల్ట్ అయినప్పుడు మళ్ళీ మీరు ఒక 2 డేస్ తర్వాత నన్ను అయితే మీరు మళ్ళీ ఫాలో అప్ చేయాలి అని చెప్పేసి ఆయన అపాయింట్మెంట్ అనేది బుక్ చేసుకున్నాడు అనమాట. సరే ఓకే అని చెప్పేసి నేను మళ్ళీ కన్సల్ట్ అయితే అయ్యాను అనమాట. ఆన్లైన్ కన్సల్టేషన్ వచ్చేసి ఆసిఫ్ అని ఒక డాక్టర్ దగ్గర తీసుకున్నాను అనమాట. ఆయన వచ్చేసి లేదు మీరు డైరెక్ట్ గా డాక్టర్ని అప్రోచ్ అయ్యి కన్సల్టేషన్ తీసుకొని మీరైతే చెక్ చేయించుకోండి అని చెప్పాడనమాట. సో నేనైతే doctor Priya's hair and skin care హాస్పిటల్కి అయితే వెళ్ళాను అనమాట. బేసిక్గా నేను ఈ డాక్టర్ని ఎలా చూస్ చేసుకున్నాను, మనం ఏదైనా మన ఊర్లో ఉన్నాం అనుకోండి, మనకు తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్తాము. బట్ ఇక్కడ నాకైతే ప్రాపర్గా ఐడియా కూడా లేదు. కొత్త అంటే మనకి ఏం పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చి డైలీ వెళ్ళే డాక్టర్స్ ఏం కాదు కదా వీళ్ళు. సో నేను దీన్ని ఎలా కనుక్కున్నా అంటే గూగుల్లో టైప్ చేశాను అనమాట. డర్మటాలజిస్ట్ అని టైప్ అయితే చేశాను అనమాట. అప్పుడు ఈ డాక్టర్స్ ఎవరెవరైతే మన నియర్ అంటే సరౌండింగ్స్లో ఉంటారో వాళ్ళ పేరు అన్ని చూపించాయి. అప్పుడు నాకు వచ్చేసి ఈమె డాక్టర్ ప్రియా అని సజెస్ట్ చేశారనమాట. ఎందుకంటే ఈమె దగ్గర 4.1 to 4.5 మధ్యలో రేటింగ్ అయితే ఉన్నింది. సో నాకు తెలిసి డాక్టర్ కూడా మంచిగానే ఉంటారని చెప్పేసి నేను గూగుల్ని నమ్ముకొని అయితే ఈ హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. సో డాక్టర్ ఏం చెప్పారో చూద్దాం ఒకసారి. అక్కడికి వెళ్ళిన వెంటనే డాక్టర్ అయితే నా ఫేస్ని అబ్జర్వ్ చేశారనమాట. అబ్జర్వ్ చేసిన వెంటనే ఆమె నన్ను ఏం అడిగారంటే, నీ ఫేస్ ఆయిలీ స్కిన్నా లేకపోతే డ్రై స్కిన్ అంటే, నేను వచ్చి లేదు నా స్కిన్ వచ్చేసి ఆయిలీ స్కిన్ అని చెప్పాను. ఆమె వచ్చేసి కాదు కాదు నీ స్కిన్ ఆయిలీ స్కిన్ కాదు డ్రై స్కిన్ అని చెప్పింది. నేనే షాక్ అయ్యాను అనమాట. ఎందుకంటే నాకు ఎప్పుడు ఇక్కడ నోస్ పైన చీక్స్ పైన ఆయిల్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. లేదు నాకు ఇలా ప్రొడ్యూస్ అవుతుంది అని చెప్తే ఆమె ఏమనిందంటే ఇది కామనే, నోస్ పైన అనేది కామన్, ఎప్పుడు ఎవరికైనా అక్కడ వస్తుంది, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకు కూడా నోస్ పైన ఆయిల్ అనేది వస్తుంది అని చెప్పేసి చెప్పింది అనమాట. నేను అండ్ నా స్కిన్ని అబ్జర్వ్ చేసిన తర్వాత ఆమె చెప్పింది ఏంటంటే నా స్కిన్ వచ్చేసి సెన్సిటివ్ స్కిన్, అంటే ఉండాల్సిన దానికన్నా మన స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉందన్నమాట. నా స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంది అని చెప్పింది. ఆ తర్వాత ఇది వచ్చేసి యాక్నీ కాదు, ఫస్ట్ యాక్నీ అయితే కాదు, ఇది వచ్చేసి చిన్న చిన్న పింపుల్స్ డస్ట్ వల్ల అయినా వచ్చిండొచ్చు, లేకపోతే మనం ఏదైనా ప్రోడక్ట్ అయితే యూజ్ చేసి ఉంటాం కదా దానివల్ల అయినా వచ్చిండొచ్చు అని చెప్పింది. బట్ మెయిన్గా నీ స్కిన్ అనేది చాలా సెన్సిటివ్ ఉండడం వల్ల నీ ఫేస్ పైన డస్ట్ పడినా లేకపోతే నువ్వు ఎండలో ఎక్కువ ఎక్స్పోజ్ అయినా కూడా నీకు అనేది పింపుల్స్ అంటే ఈ చిన్న చిన్నవి ఎక్కువ అవుతాయి అని చెప్పింది అనమాట. ఎందుకంటే నా స్కిన్ చాలా సెన్సిటివ్ ఉండడం వల్ల మాత్రమే అలా అవుతాయి అని చెప్పింది అనమాట. దీన్ని ఏమంటారంటే ఈ ఫేస్లో వచ్చిన వాటిని ఎరప్షన్స్ అంటారనమాట. ఏదైనా విటమిన్ సి అలాంటివి ఏమైనా ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నావా అని కూడా అడిగింది. నేనైతే లేదు అవన్నీ యూజ్ చేయట్లేదు అని చెప్పాను అనమాట. ఆమె ఏం చెప్పారు తెలుసా, మనం ఇప్పుడు నార్మల్గా యాడ్స్ చూస్తుంటాం కదా, లైక్ సారా విటమిన్ సిని ప్రమోట్ చేయడం కానీ, లేకపోతే పెద్ద పెద్ద హీరోయిన్స్ అన్ని ప్రోడక్ట్స్ అన్ని ప్రమోట్ చేస్తుంటారు కదా, అలాంటి ప్రోడక్ట్స్ యూజ్ చేయడం వల్ల ఏమంటే మన స్కిన్కి సూటబుల్లా కాదా అని తెలుసుకోకుండా యూజ్ చేయకూడదంట అసలు ఫస్ట్. ఎందుకంటే కొన్ని స్కిన్స్కి కొన్ని ప్రోడక్ట్స్ మాత్రమే సూట్ అవుతాయని చెప్పింది ఆమె. సో నన్నైతే ఆ ప్రోడక్ట్స్ ఏదైనా యూజ్ చేస్తుంటే ఇమీడియట్గా ఆపే అని అయితే చెప్పింది. నేనైతే యూజ్ చేసేదాన్ని, బట్ రీసెంట్గా ఒక 2-3 మంత్స్ అయింది కాబట్టి నేను ఆపేసానని మాత్రమే చెప్పాను. అంటే వెంటనే కూడా మనకి ఏది ఎఫెక్ట్ అనేది ఇవ్వదు, కొంచెం టైం తీసుకుని ఆ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది అనమాట. అండ్ సన్ స్క్రీన్స్ కూడా మనము ఏదంటే అది యూజ్ చేయకుండా ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మన స్కిన్కి ఏదైతే సెట్ అవుతుందో అది తీసుకోవడం బెటర్ అని నా ఫీలింగ్ అనమాట, ఆఫ్టర్ సీయింగ్ ఆల్ this అనమాట. ఎందుకంటే ఆ డాక్టర్ నాకు చెప్పింది దాన్ని బట్టి మీకు చెప్తున్నా. సో నాకైతే ఆమె 1 2 3 4 5 ప్రోడక్ట్స్ అయితే ఇచ్చారనమాట. ఒకటి హెయిర్కి, అది వదిలేద్దాము. 6 ప్రోడక్ట్స్లో 5 ప్రోడక్ట్స్. ఒకటి వచ్చేసి మాయిశ్చరైజర్ ఇచ్చారు, ఒకటి ఫేస్ వాష్, ఒకటి సన్ స్క్రీన్ అండ్ 2 ఆయింట్మెంట్స్ అయితే ఇచ్చారనమాట. So I show you what she has given me. First వచ్చేసి ఈ మాయిశ్చరైజర్ అనమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అసలు కొన్ని మాయిశ్చరైజర్ ఫేసెస్కి యూజ్ చేసిన తర్వాత ఆ ఆయిలీనెస్ అనేది కనిపిస్తుంది కదా, ఇదైతే యూజ్ చేయడం వల్ల నాకు అలా ఏం లేదనమాట. ఇదైతే ఫిజియోజెల్ హైపో అలర్జిక్ మాయిశ్చరైజర్ అయితే ఇచ్చారు. ఇది మోస్ట్లీ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళైతే యూజ్ చేయాలన్నమాట. నేను ఏదో చెప్తున్నాను అనేసి మీరైతే యూజ్ చేయకండి, మీరు కూడా మీ డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ అయ్యి మీ స్కిన్కి ఏది సూటబుల్లో అదైతే తీసుకోండి. అది వచ్చేసి మనకు ఒక సన్ స్క్రీన్ సజెస్ట్ చేశారనమాట, Photon sunscreen vitamin C SPF 50. ఇది వచ్చేసి SPF 50ది సజెస్ట్ చేశారు. యాక్చువల్గా నాకు ఆన్లైన్ కన్సల్టేషన్లో డాక్టర్ వచ్చేసి ఎపిసాఫ్ట్ అయితే ఇచ్చారనమాట. ఇది కూడా బాగుంది, బట్ ఇది వచ్చేసి యాక్నీ ఉన్న వాళ్ళకైతే బాగుంటుంది అని చెప్పారు. బట్ నాకైతే ప్రెసెంట్ యాక్నీ లేదు కాబట్టి ఇదైతే యూజ్ చేయమని చెప్పారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫేస్ వాష్ ఇచ్చారనమాట. I mean నేను వచ్చేసి చార్కోల్ సోప్ యూజ్ చేస్తాను అంటే అది కూడా నీ స్కిన్కి హార్ష్గా ఉంటుంది అని చెప్పేసి నాకైతే ఈ ఫేస్ వాష్ సజెస్ట్ చేశారు. ఇది వచ్చేసి బేబ్ ల్యాబ్స్ ఫేస్ వాష్ అనమాట. ఆ తర్వాత 2 ఆయింట్మెంట్స్ అయితే ఇచ్చారు. ఒకటి వచ్చేసి నోడాక్సిన్ జెల్, ఇంకొకటి వచ్చి వేరే ఆయింట్మెంట్, నాకు తెలీదు పేరు, ఇక్కడ వాళ్ళు సరిగ్గా రాయరు కదా డాక్టర్స్, కజీలో రాస్తారు. అది వచ్చి ఫ్రిడ్జ్లో ఉందన్నమాట. ఆ ఆయింట్మెంట్ అయితే ఇచ్చారు. సో నాకైతే మొత్తం టోటల్గా 5 ప్రోడక్ట్స్ అయితే ఇచ్చి యూజ్ చేయమని చెప్పారనమాట. సరే అని చెప్పేసి యూజ్ చేయడం అయితే నేను స్టార్ట్ చేశాను. నాకైతే చాలా బాగా రిజల్ట్ అయితే చూపించింది అనమాట. సో ఆన్లైన్ కన్సల్ట్ చేసిన నా డాక్టర్ కూడా ఇచ్చారు, బట్ ఆయన కన్నా ఈవిడైతే చాలా బాగా నన్ను ఎగ్జామిన్ చేయడం కానీ లేకపోతే నాకు సజెషన్స్ ఇవ్వడం కానీ చాలా బాగా టైం అయితే తీసుకున్నారు, బట్ చాలా బాగా సజెషన్స్ అయితే ఇచ్చారనమాట. నాకైతే స్కిన్ అంతా కూడా ఇప్పుడు నేను ప్రెసెంట్ రికవరీ స్టేజ్లో ఉన్నాను. మీకు చూపిస్తాను నా స్కిన్ ఎలా ఉంది అని చెప్పేసి. ఇక్కడ అంతా కూడా చిన్న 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 పింపుల్స్. అసలు నేను మీకు ఫొటోస్ యాడ్ చేస్తాను ఎలా ఉన్నాయని చెప్పేసి. అసలు చాలా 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 ఘోరంగా ఉన్నింది అనమాట. ఇప్పుడైతే చాలా బెటర్ నన్ను అడిగితే. ఈమె నా స్కిన్ని డైరెక్ట్గా ఎగ్జామిన్ చేసింది కాబట్టి నాకు ఏ ప్రాబ్లం ఉంది అనేది ఆమె ప్రతిదీ డీటెయిల్గా కనుక్కొనింది కాబట్టి నాకైతే ప్రోడక్ట్స్ ఇచ్చారు. మంచిగానే ఖర్చు కూడా అయింది, బట్ ట్రీట్మెంట్ అనేది బాగుంది, రిజల్ట్ అనేది బాగా విజిబుల్గా ఉంది. అండ్ నేను యూజ్ చేయడం కూడా 1 వీక్ అయితే దగ్గర దగ్గర అవుతుంది అనమాట. సో ఇప్పటికైతే ప్రెసెంట్ నేను అండర్ ట్రీట్మెంట్లోనే ఉన్నాను. బట్ ఈ రోజు ప్రెసెంట్గా నేనైతే ఏమి ఆయింట్మెంట్స్ ఏం పూసుకోలేదు, జస్ట్ ఈ సన్ స్క్రీన్ అండ్ ఈ లోషన్ అయితే పూసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి. సో నేనేమనుకుంటున్నానంటే ఈ మాయిశ్చరైజర్, ఈ సన్ స్క్రీన్ అండ్ ఈ ఫేస్ వాష్ అయితే పర్మనెంట్గా ఇంకా నా డైలీ లైఫ్లో యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆమె నా స్కిన్ చాలా సెన్సిటివ్ అయిపోయిందని చెప్పారు కాబట్టి ఇంక ఇవే యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో let's see, ఇంకా నా స్కిన్కి ఏమీ రాకూడదు అని హోప్ చేస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను మీకు ఏం చెప్దాం అనుకుంటున్నాను అంటే ఇది నా వరకు జరిగిన ఇన్సిడెంట్ మాత్రమే, బట్ నేను మీకు ఒక సజెషన్ చెప్దాం అనుకుంటున్నా. ఏంటంటే మీరు ఏదైనా కొత్త ప్రోడక్ట్ని అయితే ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటే ఒకసారి మీరు డర్మటాలజిస్ట్ని అయితే కన్సల్ట్ అవ్వండి. ఆయన ఓకే, ఆయన ఆర్ ఆమె ఓకే అంటేనే మీ స్కిన్ పైన ఇంట్రడ్యూస్ చేసుకోండి, లేకపోతే నాలాగే మీరు ఫేస్ చేస్తారు. Because నేను కూడా ఇలా కొత్త కొత్త ప్రోడక్ట్స్ని యూజ్ చేసి ఇలా తెచ్చుకున్నాను అని నా ఫీలింగ్ ఒక సైడ్ కూడా, అంటే నా స్కిన్ సెన్సిటివ్ అయిపోవడానికి కారణం కూడా అదే ఉండొచ్చు అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఈ డాక్టర్ గురించి మీకు ఒకటి చెప్పాలన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, నాకైతే నార్మల్గా ఫేస్ అంతా గుల్లలు అయితే వచ్చాయి కదా, బట్ ఆవిడైతే ఈమె ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఏంటంటే ఆమె ఆయింట్మెంట్ కూడా నాకు సైడ్స్ ఎక్కువగా పూసుకో, ఫేస్ అంతా I mean నాకు ఎక్కడుందో అక్కడ మాత్రమే ఆమె పూసుకో అని ఆమె సజెస్ట్ చేశారనమాట. నేను ఆమెను అడిగాను వెంటనే, నాకు ఫుల్ ఉంది కదా ఇప్పుడు నేను ఆయింట్మెంట్ ఫేస్ మొత్తం పూసుకోవాలంటే ఆమె ఏం చెప్పారంటే, వద్దు నీకు సైడ్స్ ఎక్కువగా ఉన్నాయి కదా, ఫస్ట్ ఎక్కడైతే నీకు ఎక్కువగా ఉన్నాయో అక్కడ మాత్రమే అప్లై చేసుకో అని చెప్పారు. ఆ తర్వాత ఆమె ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా చూడండి, ఫస్ట్ మనకి ఏం ప్రాబ్లం ఉందో అది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ తర్వాత మన ఫేస్ని అంతా చూపించి ఎక్కడెక్కడ మనకి ప్రాబ్లం ఉందని కూడా తనైతే చెప్తూ ఉన్నారనమాట. ఆ తర్వాత మనకి టాబ్లెట్స్ కూడా ఆమె సజెస్ట్ చేశారు, but it's a secondary option అనమాట. ఎందుకంటే నువ్వు ఇదన్నీ ఈ ఆయింట్మెంట్సే యూజ్ చేయి, ఈ ప్రోడక్ట్సే యూజ్ చేయి, ఒకవేళ నీకు రిజల్ట్ రాకపోతే అప్పుడు మనము ఈ టాబ్లెట్స్ అనేది కంటిన్యూ చేద్దాము, I mean start చేద్దాము అని చెప్పారనమాట. టాబ్లెట్స్ అయితే స్టెరాయిడ్స్ కదా, యూజ్ చేయడం కూడా కరెక్ట్ కాదు అని ఆవిడే చెప్పారనమాట. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the doctors ఏంటంటే ఫాస్టెస్ట్ క్యూర్ కోసం మనకి టాబ్లెట్స్ అనేది కూడా మన బాడీలోకి ఇస్తూ ఉంటారు, మన బాడీకి ఇస్తూ ఉంటారు అనమాట. బట్ ఆవిడైతే స్టెరాయిడ్స్ వద్దు, ఫస్ట్ అయితే మనము ఈ ఏదైతే ప్రోడక్ట్స్ నేను ఇచ్చానో అవి మాత్రమే యూజ్ చేయమని చెప్పారు. And I'm been using and result has been shown without tablets కూడా. కాబట్టి నాకైతే డాక్టర్ బాగా నచ్చింది అనమాట. సో అంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి, ప్రాబ్లమ్స్ రావాలనుకోను, బట్ వన్ టైం వెళ్ళినా she was good అనుకుంటున్నా అంతే. సో ఇప్పటి వరకు నా వీడియో చూస్తుంటే నా వీడియో నచ్చినట్టేగా. So please like, share and subscribe to my YouTube channel. And మీరు నాతో ఇంకా ఎక్కువగా కనెక్ట్ అవ్వాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడిని అయితే బయోలో లింక్ చేసేసాను, మీరు వెళ్ళి అక్కడ ఫాలో అయిపోండి. Thank you for watching, bye.